ప్రభాస్ అన్న సలార్ 2 కోసం చాలా మంది ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ సలార్ 2 చాలా లేట్గా వచ్చింది. ప్రెసెంట్ అయితే రాదు. ఎందుకంటే ఎన్టీఆర్ అన్నతో ప్రశాంత్ నీల్ గారు మూవీ అనేది స్టార్ట్ చేశారు. దాని గురించి మనకు అప్డేట్ కూడా ఇచ్చేశారు. అందువల్ల ప్రభాస్ అన్న సలార్ 2 మాత్రం చాలా లేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. చాలామంది ఈ సినిమా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే పార్ట్ 1 ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలుసు. అది సస్పెన్స్ కూడా ఇచ్చింది చివరిలో. హీరో గురించి ఎలివేషన్ ఇచ్చేసి అక్కడతో సినిమా ఎండ్ అయిపోయింది. దాని తర్వాత అసలు ఏం జరిగింది ఏంటి అని చాలామంది ప్రభాస్ అన్న ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. బాహుబలి తర్వాత ప్రభాస్ అన్నకి మంచి హిట్ అనేది లేదు. బాహుబలి తర్వాత అయితే ఆదిపురుష్, రాధేశ్యామ్ ఇలా ఏ సినిమా వచ్చినా అంతగా ప్రేక్షకుల్ని అలరించలేకపోయింది. దానివల్ల ప్రభాస్ అన్న సలార్ మూవీ చాలా అంటే చాలా ఫ్యాన్స్కి హ్యాపీ అనిపించింది. ఎందుకంటే వరుసగా 3 సినిమాలు, అది పాన్ ఇండియా మూవీ ఫ్లాప్ అవటంతో చాలా బాధపడ్డారు ఫ్యాన్స్. ఆ తర్వాత వచ్చిన సలార్ మాత్రం ఫ్యాన్స్కి మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఆ ఫైట్ సీన్లు కానీ అవన్నీ చాలా బాగున్నాయి. ఇప్పుడు దానికి పార్ట్ 2 కోసం చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ లాస్ట్లో ఎండ్ అయిపోయినప్పుడు అక్కడ కనెక్ట్ అయిపోతారు ఫ్యాన్స్ అందరూ. నెక్స్ట్ పార్ట్ 2లో ఏం జరిగిందని చూద్దామని చాలామంది రెడీగా ఉంటారు. కానీ అది ఇప్పుడు అప్పుడే అవ్వదు. అందులో ప్రభాస్ అన్నయ్య కూడా 5 మూవీలు వరుసగా ఉన్నాయి. 5 మూవీస్ అయిన తర్వాత వస్తుందో లేదా మధ్యలో వచ్చిద్దో, ఎన్టీఆర్ అన్నతో ప్రశాంత్ నీల్ గారి మూవీ తొందరగా కంప్లీట్ చేస్తే ఇది వచ్చిద్దో తెలియదు. అప్డేట్ కోసం అందరూ ఎదురు చూడాలి ప్రభాస్ అన్న ఫ్యాన్స్. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఓ లైక్ చేయండి, కామెంట్ చేయండి.